బీసీలు ఎంపీటీసీలు వస్తాయని ఎన్నికల నోటిఫికేషన్లో రిజర్వేషన్ల ప్రకారం లెక్క తీస్తే ప్రతి బీసీ బిడ్డకు అర్థమవుతుంది, ఆహా మనకు రిజర్వేషన్లు వస్తే మనం ఇంతమంది వార్డు మెంబర్లు అవుతాం, ఇంతమంది సర్పంచులం అవుతాం, ఎంపీటీసీలు జెడ్పీసీలు అవుతాం. మరి ఎంపీటీసీలు జెడ్పీసీలే కాదు, రేపు పొద్దున అసెంబ్లీలో పార్లమెంట్లో కూడా మనకు రిజర్వేషన్లు వస్తే చట్టసభల్లో శాసనాలు చేసే దగ్గర మనం కూర్చుంటే మనము సంక్షేమ పథకాల కోసం అయ్యా మాకు ఇది అండి అది అండి అని వెళ్ళాల్సిన అవసరం లేదు. మన కొరకు మన సంక్షేమ పథకాలు మనమే రచించుకునే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి శాసన వ్యవస్థలో, అసెంబ్లీలో, పార్లమెంట్లో మనం రిజర్వేషన్ సాధించుకునేంత వరకు కూడా ఈ బీసీ ఉద్యమం ముందు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. బీసీ ఉద్యమం అంటే ఈరోజు మొదలైంది స్థానిక సంస్థల రిజర్వేషన్ల విషయం ఒక్కటే కాదు. ఆనాడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల ఉద్యమం గుజరాత్లో మొదలైంది. ఒక రాజకీయ అవసరాల రీత్యా అత్యవసరంగా ఇలాంటి దానికి పూర్తి స్థాయి.